Hi hello friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. నేను మీ బనికెన్ రామ్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితే జరగబోతున్నాయి. సో ఒక మంచి సందేశమైన వీడియో చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ రెండు అంశాలపైన వీడియో చేస్తున్నాను. ఒకటి, మనకు ఓటు ఎలా వచ్చింది, ఈ ఓటు మనకు రావడానికి వెనుక చరిత్రలో ఏం జరిగింది అనేది ఒకటి. రెండవది, ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ప్రజలు ఓటు నమ్ముకోవద్దు, నిజాయితీగా ఓటేసి నాయకుని ఎన్నుకోవాలనేది. ఈ రెండు అంశాలపైన వీడియో చేస్తున్నాను. దయచేసి చివరి వరకు చూడండి. చూసే ముందు ఒక ఒక లైక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, మనం మొదట ఓటు ఎలా వచ్చిందనేది, చరిత్రలో ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఈరోజు మనకు ఈ ఓటు మనతోనే ఉంది కాబట్టి ఈరోజు ప్రభుత్వ సంక్షేమాలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా సంక్షేమ పథకాలు కానీ, భారతదేశం మొత్తం అనేక అన్ని రాజకీయ పార్టీలు ప్ర ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాయంటే కేవలం మనతో ఈ ఓటు ఉంది కాబట్టి. ఈ ఓటే ఈ ఓటు మీతో లేకుంటే ప్రభుత్వాలకు మీతో పని లేదు, మీకు సంక్షేమ పథకాలు రావు, మీకు ఏ సంక్షేమ పథకాలు రావు. అంటే ఈ ఓటు ఉండడానికి కారణం ఎవరు, ఏం జరిగింది చరిత్రలో చరిత్రలోకి వెళ్తే మనకు nineteen forty seven fifteen August మనకు స్వాతంత్రం వచ్చిందని మీరు అందరికీ తెలిసిన విషయమే. సో మనకు ఆ రోజు fifteen August nineteen forty seven రోజు ఈ భూగోళం అంటే భారతదేశాన్ని దాటి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయారు, మనం పాలించుకుంటామని చాలామంది తెలుసు. కానీ స్వాతంత్రం ఇచ్చే ముందు బ్రిటిష్ వాళ్ళు అన్ని పంపకాలు చేసి అన్ని పంపకాలు అయిపోయిన తర్వాతనే వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే వెళ్ళిపోయిన తర్వాత లండన్కు మన వాళ్ళని ఇక్కడ ఉండే మన నెహ్రూ, గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, బిఆర్ అంబేద్కర్ గారు, ఇంకా మేధావులు, అన్ని సామాజిక వర్గాల నుంచి ఉన్న మేధావులను కూడా సో లండన్లోనే ఒక మూడు రౌండ్ టేబుల్ సమావేశాలలో వాళ్ళు అన్ని పంపకాలు వేసి ఎక్కడ ఎక్కడ ఏది ఇవ్వాలని అన్ని పంపకాలు అన్ని పంపకాలు చేశారు. చాలా సినిమాలలో అయితే చూసాము. కానీ వాళ్ళు ఎలగొడితే పోయారు. కానీ రౌండ్ టేబుల్ సమావేశాలు, మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి ఆడ మనకు అన్ని పంపకాలు చేసిన తర్వాతనే మనకు దేశాన్ని అప్పగించడం జరిగింది. సో మనకు ఈ ఓటాకి ఎలా వచ్చిందంటే మనకు మూడో రౌండ్ టేబుల్ లండన్లో మూడో రౌండ్ టేబుల్ సమావేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, గాంధీజీ, నా సర్దార్ వల్లభాయ్ పటేల్, నెహ్రూ అందరూ మూడో రౌండ్ టేబుల్ సమావేశానికి అయితే వెళ్తారు సముద్ర మార్గాన. సో అక్కడ రౌండ్ టేబుల్ సమావేశం అంతా ఏర్పడిన తర్వాత అందరు అభిప్రాయాలు చెప్తారు. సర్దార్ వల్లభాయ్ పటేల్, గాంధీజీ, నెహ్రూ అందరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. వాళ్ళు ఏమంటారంటే చరిత్రలో జరిగింది ఇది. వాళ్ళు ఏమంటారంటే చదువుకున్న వాళ్ళకే ఓటు ఉండాలి అని ఒకరు, లేదు పన్ను కట్టే వారికే ఓటు ఉండాలని ఒకరు, లేదు వ్యాపారం చేసే వాళ్ళకు భూములు ఉన్న వాళ్ళకే ఓటాకు ఉండాలని వాళ్ళ వాళ్ళ అభిప్రాయం అయితే చెప్తారు. సో అంత అయిపోయిన తర్వాత బ్రిటిష్ వారు మిస్టర్ అంబేద్కర్జీ మీరేం చెప్పాలనుకున్నారు అని చెప్తే ఒకసారి అంబేద్కర్ గారు ఆ మూడో రౌండ్ టేబుల్ సమావేశంలో లేచి నాన్ స్టాప్గా ఒక వన్ అవర్ మాట్లాడతారు భారతదేశాన్ని ఉద్దేశించి. సో వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పారు. సో ఇది కరెక్ట్ కాదని నేను భావిస్తున్నాను. మా భారతదేశంలో రాజకీయ సమాన హక్కులు ఉండాలి, అన్నీ ఉండాలంటే మొట్టమొదటిగా ఒక ట్యాక్సీ కట్టే వాళ్ళకే, భూములు ఉన్న వాళ్ళకే, వ్యాపారాలు ఉన్న వాళ్ళకే కాదు, చదువుకున్న వాళ్ళకే కాదు, భారతదేశంలో ప్రతి ఒక్కరికి, అప్పుడు ప ఇరవై సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఇంటర్మీడియట్ అయిపోయిందాడే ఓటు హక్కు వస్తుంది, మనం అప్లై చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరికి కులము, జాతి, మతము సంబంధం లేకుండా భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలి. ఆ ఓటు హక్కు ఉంటేనే వీళ్ళకు భవిష్యత్తులో ప్రభుత్వాలు మారినా, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా వీళ్ళకు సంక్షేమ పథకాలు అందుతాయి. కనీసం ఆ రాజకీయ నాయకులు ఈ ఓటర్లతో, ప్రజలతో మమేకమై ఉంటారు. కనీసం ఎలక్షన్లప్పుడైనా వాళ్ళకి ఇచ్చిన హామీలు కనీసం యాభై శాతం నెరవేర్చగలుగుతారు. సో ఈ ఓటు అనేది లేకుంటే వాళ్ళ బ్రతుకులు కుక్కలు చింపిన ఇస్తరాగా అవుతుంది. ఇది కాదు, ఇది కరెక్ట్ కాదని చెప్పి తన స్టైల్లో ఒక వన్ అవర్ చెప్తే బ్రిటిష్ వారంతా కన్ఫ్యూజ్ అయిపోతారు. కన్ఫ్యూజ్ అయ్యి ఎస్ రైట్ అంబేద్కర్జీ, మీరు చెప్పిందే ఫైనల్ అని చెప్పి ఆ రోజు లండన్లో జరిగిన మూడో రౌండ్ టేబుల్ సమావేశంలో ఆమోదం పొందిన తర్వాతనే ప్రతి ఒక్కరితో ఈరోజు ఈ ఓటు ఉంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా మీకు? ఆ రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్ళేటప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కూతురు మరణిస్తుంది. సో కూతురు చనిపోయింది, ఇంటికి వెళ్ళాలా, రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్ళకుంటే ఈ దేశంలో ఉండే పేదలకు అన్యాయం జరుగుతుంది, నా బిడ్డ ఎలాగో చనిపోయింది మళ్ళీ బతికి రాదు, ఈ మూడో రౌండ్ టేబుల్ సమావేశానికి రాకుంటే ఏమేం అన్యాయం జరుగుతుందో ప్రజలకు అని ఆలోచించి తన కూతురు చావుకు వెళ్లకుండా తన కూతురు చావుకు వెళ్లకుండా సముద్ర మార్గాన ప్రయాణం చేసి మూడో రౌండ్ టేబుల్ సమావేశంలో తన వాయిస్ గట్టిగా వినిపించి ప్రతి ఒక్కరికి ఓటు ఉండేలా చేశారు. ఈ ఓటు వెనకాల ఇంత గొప్ప సందేశం ఉంది. అంబేద్కర్ గారి కృషి ఎనలేనిది. సో ఈరోజు కుల, మత, లింగ భేదం లేకుండా నూట నలభై కోట్ల భారతీయుల జేబులో ఓటు హక్కు ఉంది అంటే అది బిఆర్ అంబేద్కర్ గారు మూడో మూడో రౌండ్ టేబుల్ సమావేశంలో పోరాడి సాధించి పెట్టారనేది మనం తెలుసుకోవాలి. ఒకటి మొదటి అంశం. రెండవ అంశం, మరి ఈ ఓటు వెనుక ఇంత పోరాటం ఉంది, కనీసం తన కడుపులో పుట్టిన బిడ్డ సాగుకు వెళ్లకుండా ఇంత పోరాటం చేసి సాధించి పెట్టిన ఈ ఓటుని మనం ఏం చేస్తున్నాం? కోటర బాటలకో, మద్యానికో, మాంసానికో, ఓటుకు నోటు ఆశకో, డబ్బుకు ఆశకో, ఎంత అంటే ఇట్లా ఈ ఈ చరిత్ర తెలుసుకొని నిజాయితీగా ఓటు వేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది ఈ చరిత్ర తెలియకుండా ఈ ఓటు ఈ ఓటు హక్కు రావడానికి గల దాని వెనకాల ఉన్న కారణాలు చరిత్ర తెలియకుండా మనం ఏం చేస్తున్నాం? మనలో ఎంతమంది నిజాయితీగా ఓటేస్తున్నాం?
నాయకులు ఎలాగ మారారు, ప్రజలే మారాలి. ఎందుకంటే ఒకటికొకటి లింకప్ అయి ఉంటాయి. ఎందుకంటే డబ్బులు ఇవ్వకుండా తీసుకోకుంటే వీడు నాకు ఓటు వేయడేమో అని చెప్పి వాళ్ళ భయంతో వాళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. సో ఇక్కడ మనం ఒకటి గమనించాలి, నాయకులు ఎప్పటికీ మారారు, ప్రజలే మారాలి. ప్రజలలో మార్పు రావాలి. డబ్బు తీసుకోవడం, డబ్బు ఓటుకు డబ్బు ఇవ్వడం నేరమే, డబ్బు తీసుకోవడం రెండు నేరమే. దయచేసి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మీరు సరైన అభ్యర్థిని ఎన్నుకోండి. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సర్పంచ్ అయినా, నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయినా, ముఖ్యమంత్రి అయినా మన సంసారం మొత్తం నడపరు వాళ్ళు. ఉదాహరణ సర్పంచ్ అభ్యర్థిని వేసుకుందాం, ఏమేమి ఉపయోగం ఉంటుంది ఊర్లలో? డ్రైనేజీ సమస్య లేకుండా, కరెంటు సమస్య లేకుండా, రోడ్లు బాగుండాలి. ఇంకా వాటర్, ఉదయం లేస్తే నల్లిపితే వాటర్ రావాలి, రాత్రి పడుకుంటప్పుడు కరెంటు, ఉదయం లేస్తే నల్లిపితే వాటర్ కావాలి. సో మనం ఇంటి వెనకాల వెళ్ళే డ్రైనేజ్ సరిగ్గా ఉండాలి. ఊర్లో మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సర్పంచ్ అభ్యర్థి న్యాయం కరెక్ట్గా చెప్పాలి. సర్పంచ్ చేసేటివి నాలుగు పనులే. ఎవరిండ్లలోకి వచ్చి నిత్యావసరాలు బియ్యం, ఉప్పు, కారం ఎవరు తెచ్చివ్వరు, మన సంసారాన్ని ఎవరు నడపరు. సో అలాంటి అభ్యర్థి నిజంగా సర్పంచ్ అభ్యర్థులు కూడా గెలవాలనుకునే వాళ్ళు ఇలా చేస్తే మీ విజయం ఖాయం. సో మీరు నీతిగా నిజాయితీగా ఓటర్ల దగ్గరికి వెళ్ళి, నేను గెలిస్తే మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాను, డ్రైనేజీ సమస్య లేకుండా చూస్తాను, కరెంటు సమస్య లేకుండా చూస్తాను, మంచినీటి సౌకర్యం అందుబాటులో ఉంటాను, గ్రామంలో ఏదైనా గలాట అయినా ఏదైనా గొడవలైనా నేను న్యాయం ఎక్కడుంటే అక్కడే చెప్తాను అని మీరు ప్రజల్లో నమ్మకాన్ని కలిగించి అట్లా నిజాయితీగా మీరు ప్రజల్లోకి వెళ్ళండి. మీరేమనుకున్నారో అదే ప్రజలకు చెప్పండి. కాన్ఫిడెంట్గా నిజాయితీగా నిలబడండి. ప్రజలు మీరేంటో అర్థం చేసుకునే విధంగా ప్రజలను తెలియజేయండి. ఇంకా వీలైతే దయచేసి ఎలక్షన్లో ఖర్చులు తగ్గించుకోండి. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు నిలబడ్డప్పుడు ఒకరు నిజాయితీగా ఉన్నప్పుడు ఇతరు ఇంకా ఇద్దరు ఆపోజిట్ ఇద్దరు డబ్బులు పంచేటప్పుడు ఈ వ్యక్తి నిజాయితీగా ఉన్న వ్యక్తి కూడా డబ్బులు పంచాల్సి వస్తుంది. ఇది చాలా ఒకటికొకటి ముడిపడి ఉంటాయి. దీని నుంచి బయటపడలేకపోతుంది భారతదేశం. ఓటుకు నోటు అనేది ఈ ఆపోజిట్ వేలో పెట్టినప్పుడు ఈ వ్యక్తి కూడా పెట్టాల్సి వస్తుంది. అది ఈ దీని నుంచి భారతదేశం బయటపడాలి అని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. సో ఇంకా ఓటర్లను ఉద్దేశించే వీడియో చేస్తున్నా కాబట్టి దయచేసి గడిచిన ఐదు సంవత్సరాలు మీ ఖర్చులు మీరే పెట్టుకున్నారు. ఈ ఎలక్షన్ తర్వాత కూడా మీరు మీలానే జీవిస్తారు. సో ఊరికి ఊర్లో ఉండే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఎవరికి ఓటేస్తే ఊర్లో అక్రమాలు లేకుండా ఊరంతా ప్రశాంతంగా ఉంటుందో ఆలోచించి ఓటేయండి. మద్యానికి ఓటేయకండి, డబ్బుకు ఓటేయకండి. చూశారు కదా ఈ ఈ ఓటు వెనుక ఎంత పెద్ద చరిత్ర జరిగింది, ఎంతో చరిత్ర ఉంది ఈ ఓటు వెనుక. ఈ ఓటు రావడానికి మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు ఎనలేని కృషి చేశారు. గొప్ప చరిత్ర ఉన్న ఓటు. ఈ ఓటు హక్కుని మనం ఎలా వినియోగిస్తున్నాం?
చాలా సందర్భాలు చూసాము, పోలింగ్ బూత్ దగ్గరికి ఉదయం పది గంటలకు వెళ్ళి సాయంత్రం ఐదు గంటల వరకు మేము డబ్బులు లేకపోతే ఓటు వేయమని చెప్పి పోలింగ్ బూత్ కానీ నిరసన వ్యక్తి నిరసన వ్యక్తం చేసే వాళ్ళని చూసాము. మా ఇంట్లో మా ఉమ్మడి కుటుంబం పదిహేను ఓట్లు ఉన్నాయి, ముగ్గురు పోటీ చేస్తే దాదాపు మా ఇంటికి యాభై వేల రూపాయలు వస్తాయి అని చెప్పేవా చెప్పేవాళ్ళు, యాభై వేల రూపాయలు వచ్చినాయని చెప్పి గర్వంగా చెప్పుకునే వాళ్ళు. ఎంత ఎంత దారుణమైన విషయం. సో మీ ఇంట్లో పది మంది ఉన్నారా, ఇరవై మంది ఉన్నారా, మాకు ఎన్ని డబ్బులు వస్తాయి కౌంట్ చేయకండి. మీ ఈ గ్రామ పంచాయతీలో మీ ఇంట్లో పది ఓట్లు ఉన్నా పదిహేను ఓట్లు ఉన్నా మీ వార్డు మెంబర్ కానీ మీ సర్పంచ్ కానీ ఎవరు నిజాయితీ పరులైతే వారికి ఓటేయండి. ఎందుకంటే రాబోయే ఐదు సంవత్సరాలలో మీ సమస్యలు పరిష్కరించే కెపాసిటీ ఎవరికి? ఉదాహరణ ఐదు మంది ఇప్పుడు జనరల్ వచ్చింది మీ గ్రామంలో ఐదు మంది పోటీ చేస్తున్నారు అన్ని కులాల నుంచి. కానీ ఈ ఐదు సంవత్సరాలు మీకు ఏదైనా గ్రామ పంచాయతీలో సమస్యలు వచ్చినా, ఏదైనా మీకు ఏదైనా సమస్య వచ్చినా ఈ ఐదు సంవత్సరాలు మీ సమస్యకు ఎవరు ముందుంటారు, మీ సమస్యను ఎవరు తీరుస్తారు, మీకు వాటర్ ఫెసిలిటీస్ కానీ, డ్రైనేజ్ ఫెసిలిటీస్ కానీ, కరెంటు ఫెసిలిటీస్ కానీ, మీకు ఏదైనా అస అసౌకర్యానికి గురైనప్పుడు ఏ అభ్యర్థి ఫోన్ చేస్తే టక్కున వచ్చి సమస్య పరిష్కరిస్తారు అనేది మీరు డిసైడ్ చేసుకొని ఓటు వేశారనుకో, ఆ ఐదు సంవత్సరాల అభ్యర్థి మీకు అందుబాటులో ఉంటాడు. కాదు డబ్బు చూసో, హోదా చూసో, ఫార్చునర్ కార్ చూసో, వాళ్ళ వెనుక తిరిగే గుంపును చూసో ఓటేశారనుకో, మీరు ఐదు సంవత్సరాలు బాధపడాల్సి వస్తుంది. సరైన అభ్యర్థిని ఎన్నుకోకుంటే ఐదు సంవత్సరాలు బాధపడాలి. సరైన అభ్యర్థిని ఎన్నుకుంటే ఐదు సంవత్సరాలు గ్రామం ప్రశాంతంగా ఉంటుంది. సో ఈ వీడియో ముఖ్యంగా ఓటర్లను ఉద్దేశించి చేస్తున్నాను కాబట్టి ఓటర్లలో మార్పు రావాలి. ప్రతిరోజు మీ మధ్య మీరు తాగే వాళ్ళు కూడా ఈ పది రోజులు కూడా మీ మధ్య మీరే తాగండి. మాంసం ప్రతి ఆదివారం మీ మాంసం మీరే తినే మీరు ఈ పది రోజులు కూడా మీ మాంసం మీరే తినండి. దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే ఈ ఈ ఓటు హక్కు అనేది చాలా విలువైనది. జస్ట్ ఐదు రెండు వందల కోటర్కో ఐదు వందల రూపాయలకో ఇంత పెద్ద చరిత్ర కలిగిన ఇంత పెద్ద చరిత్రను ఓటు హక్కుని మనం అవమానించకూడదు అని ఎంతో కొంత చరిత్ర తెలిసిన నేను ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ముఖ్యమైన వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఓటర్లను ఉద్దేశించి చేస్తున్నాను కాబట్టి ఓటర్లు మారండి, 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 డబ్బు తీసుకోకండి, సరైన నాయకుని ఎన్నుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల పైచిలుకు సర్పంచ్ అభ్యర్థులకు, లక్ష పైచిలకు వార్డు మెంబర్లు ఆయా గ్రామాలలో నిజాయితీ పరులకు ఓటేయండి. మీ గ్రామాన్ని ప్రశాంతంగా ఉంచుకోండి. సో ప్రజలారా ప్రజలారా ఓటు నమ్ముకోకండి. నిజాయితీ పరునికి నిజాయితీగా ఓటేయండి, నిజాయితీగా ఉండండి. సో ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి. ఇక నా విషయానికి వస్తే మా గ్రామం నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం గోటూరు విలేజ్, ఉమ్మడి మహబూబ్నగర్, ఇప్పుడు ద నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం గోటూరు విలేజ్. సో మా ఇంట్లో దాదాపు ఉమ్మడి కుటుంబం ఎనిమిది ఓట్లు ఉంటాయి, మా ఇంట్లో రెండు ఓట్లు ఉంటాయి. ఇంత పెద్ద చరిత్ర ఉన్న ఈ ఓటుని గమనించాలి. బనికని వారు ఓటు అమ్మబడదు. ఎవరైనా ఓటు కొనడానికి వస్తే ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయబడుతుంది. తద్వారా చట్టరీత్యా యాక్షన్ కూడా ఉంటుంది.
మేమైతే నిజాయితీగా గడిచిన రెండు సంవ రెండు ఎలక్షన్లు కూడా పది సంవత్సరాల కింద నుంచి మాకు ఓటాకు వచ్చినప్పటి నుంచి అనుకుంటా ఎవరి దగ్గర అయితే డబ్బులు అయితే తీసుకోలేదు. అవసరం అనుకున్నప్పుడు ఇంకా ప్రచారం కూడా చేసి గెలిపించి సపోర్ట్ చేసి గెలిపించే ప్రయత్నమే చేశాం తప్ప ఇట్లా న్యూట్రల్గా చౌరస్తాలో నిలబడి ఇక్కడ పిలిస్తే అక్కడ పోయి మందు, ఇక్కడ పిలిస్తే అక్కడ మందు తాగి మీకు కంపల్సరీ ఓటేస్తాం, తప్పకుండా ఓటేస్తామని చెప్పి అందరి దగ్గర డబ్బులు తీసుకొని అయితే ఎప్పుడు ఓటేయలేదు. ఇక పైన కూడా వేయము. ఈ ఓటు నమ్ముకుంటే మమ్మల్ని మేము అమ్ముకున్నట్లే. సో నన్ను నేను అమ్ముకోలేను, ఓటు అమ్మి నన్ను నేను అమ్ముకోలేను, నా ఆత్మగౌరవాన్ని అమ్ముకోలేను. కాబట్టి నా ఓటు అమ్మబడదు. సో ప్రజలారా, మీ ఓటును కూడా అమ్ముకోకండి, కూరగాయలు అమ్ముకున్నట్లు అమ్ముకోకండి. చాలా గొప్ప చరిత్ర గల ఓటు, మీ ఓటును మీరు అమ్ముకోకండి. మీ గ్రామాలలో డిసైడ్ చేసుకోండి, ఎవరు సరైన అభ్యర్థిని డిసైడ్ చేసి ఓటేయాలని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీకు నచ్చితే షేర్ చేయండి, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి మరిన్ని వీడియోలు చేయబోతున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Subscribe SAMANYUDI JEEVITHAM YouTube channel. Thank you.